Uzbekistan zoo love story. ఉజ్బెకిస్తాన్లో ఒక జూ ఉంది. ఆ జూలో ఒక మనిషి ఈ యానిమల్స్కి కాపలా కాస్తూ వాటికి ఫుడ్ వేస్తూ ఉంటాడు. ఇతను ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించాడు. ఆ అమ్మాయిని జూకి రా, నీకు యానిమల్స్ చూపిస్తాను, దేక్ మేరా రౌడీయిజం అంటూ పిలిచాడు. ఫస్ట్ చిన్న చిన్న పాములు, పక్షులు, కోతులు ఇలాంటి వాటి దగ్గరికి తీసుకెళ్ళి చూపించాడు. ఆవిడ, వీటన్నిటితో ఇంత సరదాగా ఉంటున్నావా, నేను కూడా చాలా చూశానులే ఇలాంటివి అనింది. ఇవేంటి పెద్ద పెద్ద ఎలిఫెంట్లు, లయన్స్, వీటితో కూడా నేను చాలా బాగా సరదాగా ఆడుకుంటుంటాను, కావాలంటే చూస్తావా అంటూ టైగర్ దగ్గరికి, ఎలిఫెంట్ దగ్గరికి తీసుకెళ్ళాడు. వాటిని టచ్ చేయడము, వాటిని గిల్లడము, వాటిని ముద్దు పెట్టుకోవడము ఇలాంటివి చేశాడు. ఎలిఫెంట్ దగ్గరికి తీసుకెళ్ళి తన లవర్కి షేక్ హ్యాండ్ ఇప్పించాడు తొండంతో. ఇంతవరకు బాగానే ఉంది. దీని తర్వాత ఒక బోన్లో 3 సింహాలు ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళాడు. అర్థం చేసుకోండి, 3 సింహాలు ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళి మందే ఇదంతా, దేక్ మేరా రౌడీయిజం అన్నట్టుగా దాంట్లో చేతులు పెట్టడము, ఆ లయన్కి ఉన్న తోకని పట్టి లాగడము ఇలాంటివి చేశాడు. అప్పుడు సమయం ఉదయం 5 గంటలకి. ఆ 3 సింహాలకి రాత్రి తిన్నది ఎప్పుడో అరిగిపోయింది. ఒక సింహం ఒక చోట ఉంటే సైలెంట్గా కుదురుగా ఉండిస్తుంది. 3 సింహాలు ఒకే చోట ఉండి ఆ రాత్రి, అదే ఆ ముందు రోజు రాత్రి ఫుడ్ కోసం కొట్టుకొని ఉన్నదాన్ని 3 షేర్ చేసుకున్నాయి. మంచి ఆకలి మీద ఉన్నాయి. వీడి దరిద్రం బాగుందో వాటి అదృష్టం బాగుందో, వీడు ఆ కేజీలోకి వెళ్ళి ఆ సింహాలను ముద్దు పెట్టి ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయాలి అనుకున్నాడు. ఇంతకంటే ఇంకా చెప్పడానికి ఏమీ లేదు. ఆ 3 కలిసి వీడిని ముద్దు పెట్టేసుకున్నాయి. విపరీతంగా ముద్దు పెట్టేసుకున్నాయి. ఒక్క ఎముక కూడా దొరకకుండా ముద్దు పెట్టేసుకున్నాయి. దేక్ మేరా రౌడీజం ఎవరు చూపించారు? దేక్ మేరా రౌడీజం సింహాలు చూపించాయి. జూకి లవర్ని తీసుకొచ్చే జంతువులను చూపించి పంపిస్తే సరిపోతుంది. వాటితో ఈడెలా బిహేవ్ చేస్తారో కూడా చూపించాలనుకున్నాడు. కానీ సింహాలు ఎలా బిహేవ్ చేస్తాయో అది చూపించాయి. ఉజ్బెకిస్తాన్ అనే దేశంలో జరిగింది ఇది. కాబట్టి అక్కడ వీడియో అక్కడ జరిగింది ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే మన ఇండియాలో కూడా ఇలాంటి దేక్ మేరా రౌడీజం, నేనేవరో తెలుసా నీకు, నా క్యారెక్టర్ ఏంటో తెలుసా నీకు అని బిల్డప్ ఇచ్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. Be careful. Thank you.